ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మరి అందరూ వినాయక చవితి జరుపుకుంటున్నారు ఘనంగా వైభవంగా, చాలా సంతోషం. మరి ఏ పూజలు అయినా ముందు ఉండి పూజలు అందుకునే మరి ఆదిదేవుడు వినాయకుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, గజాననుడు, మూషికవాహనుడు. మరి అందుకనే వినాయకుని మనం ప్రార్థిస్తాం ఏ పూజలు ఏ పని తలపెట్టినా కూడా అది ఎక్కడ ఆగకుండా నిర్విఘ్నంగా కొనసాగాలని. మనం వినాయకుని మర్చిపోతే ఆ పని మధ్యలో ఆగిపోద్ది, అది పరిస్థితి. అలాగే మనం రాహుకి అధిపతి రాహు అంటే ఒకటికి ఒకటంటే సూర్యుడు, ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క గ్రహం. ఒకటికి సూర్యుడు, రెండుకి చంద్రుడు, మూడుకి గురువు, నాలుగుకి అధిపతి రాహు. ఈ దే రాహుకి అధిష్టాన దేవత వినాయకుడు, విఘ్నేశ్వరుడు. కాబట్టి మరి వినాయకుడిని మీ సింహద్వారం ముందు వీలైనంత పెద్ద చిత్రపటం తగిలించుకుంటే, అలాగే దానికి అభిముఖంగా ఉండే ద్వారం దగ్గర మరి కేతువుకి అధిపతి అయిన అమ్మవారిని చిత్రపటాన్ని పెట్టుకుంటే రాహుకేతు దోషం ఏమైనా ఉన్నా కూడా మీకు తొందరగా పోతుంది. కాలసర్ప దోషం మీ జన్మకుండలు తీస్తే రాహుకేతులు వంటి గ్రహాలు రావడాన్ని కాలసర్ప దోషం అంటారు జ్యోతిష్యంలో. మీకు అనుకున్న పనులు కాలయాపన అయిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని పనులు, పెళ్ళిళ్ళు కానీ పిల్లలు పుట్టడం ఆలస్యం అవుద్ది, పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి ఉంటాయి. అయితే ఇంకోటి ఏదో రా ఉద్యోగాలు స్థిరపడటం ఆలస్యం అవుతూ ఉంటాయి. రావాల్సిన డబ్బు చేతికి అందక కోర్టులు వాటిలో తిరుగుతూ కాలయాపన అయిపోతూ ఉంటుంది. ఈ కాలయాపన అవ్వడమే కాలసర్పదోషం అంటే. మరి కాలయ కాలసర్పదోషం నుంచి నివారణకు మరి మీ సింహద్వారం ముందు గణపతి చిత్రపటాన్ని వీలైనంత పెద్దది పెట్టుకొని దానికి అభిముఖం ఉండే ద్వారం దగ్గర అమ్మవారి చిత్రపటాన్ని, కేతువుకి అధిష్టాన దేవత ఏడు, ఏడు అంటే కేతువు, కేతువుకి అధిష్టాన దేవత అమ్మవారు, అమ్మవారికి చిత్రపటాన్ని తగిలించుకుంటే మీ కాలసర్పదోషం. అలాగే పూజలు అవి చేస్తూ ఉంటారు దేవాలయాలు వాటిలో, ఆయా పూజా సామాగ్రి అమ్ముతారు, నాగపడగలని అయ్యని ఆయా క్షేత్రాలు పుణ్యక్షేత్రాల్లో ఈ కాలసర్పదోషం రాహుకేతు దోషాలకి పూజలు నివారణకి మరి చేస్తూ ఉంటారు. మీకు తెలిసిందే, చేయించుకోండి తొందరగా మీ పనులు మరి తొందర తొందరగా అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఎనిమిదికి అధిపతి శని, తొమ్మిదికి అధిపతి కుజుడు, అలాగే ఒక్కొక్క నంబర్కి ఒక్కొక్క గ్రహం ఉంది. మరి ఇది తెలుసుకోండి. నవగ్రహాలు అంటారు. మరి ఆదిత్య సోమాయ మంగళాయ బుధాచ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ రా నవగ్రహాల చుట్టూ కూడా మీరు ప్రదక్షిణం చేసి ఈ మంత్రాన్ని జపం చేస్తూ మరి తొమ్మిది సార్లు పదకొండు సార్లు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేసుకుని కాళ్ళు కడుక్కొని వెళ్ళి తర్వాత మిగిలిన దేవతలను ఆరాధిస్తారు. మీకు తెలిసిందే ఆరు. మరి అలాగే పేరు మార్చుకుంటే జాతకం మారుద్దా అని మొన్న ఒక ఆమె అడిగింది. మార్చుకుంటే జాతకాలు మార్చు, మరి కలవగా పేర్లు కలవగా పెళ్ళిళ్ళ పేర్లు కలవాలని చెప్పేసి పేర్లు మార్చుకునే వాళ్ళు ఉన్నారు. అలా పేర్లు మార్చుకొని మరి పైకి పైల్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొణిదెల శివశంకర వరప్రసాద్ చిరంజీవిగా, రాజుబాబు మోహన్ మురళీమోహన్గా, భక్తవత్సల నాయుడు మోహన్ బాబుగా, అలాగే రాణి లే స్వరూప రాణి, లిల్లీ రాణి, జయసుధ, జయప్రద వాళ్ళ పేర్లు కూడా వేరే ఉన్నాయి. రకరకాల పేర్లు మరి వాళ్ళు ఉన్నా కూడా పేర్లు మార్చుకొని జయసుధగా, జయప్రదగా మరి ముందుకు రాణించారు. పేర్లు మార్చుకున్న వాళ్ళు మార్చుకొని మరి పైకి వచ్చారు. మన పేరే మనకి మంత్రం. మరి వీడియో కూడా చేసాం, మీరు చూడండి. మరి మంచి పేరు పెట్టుకుంటే మంచి ముందుగా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఏదో ప్రత్యేకతను చాటుకోవాలని మీరు రకరకాల పేర్లు, పిచ్చి పిచ్చి పేర్లు నావెల్టీగా ఉంటాయని చెప్పేసి పెడితే చివరికి మీకు భవిష్యత్తు అనేది కొద్దిగా అతలాకుతలం అయ్యే అవకాశం ఉంది. మేము చెప్పాం పేరు బలాలు అది చెప్పాం, మీ పేరే మీకు మంత్రం అని చెప్పేసి కొన్ని మీ ముందు వీడియోలో చూడండి. నాకు మంచి ప్రశ్న వేసింది, పేరు మారితే జాతకం మారుతుంది, పేరు మారితే జాతకం మారుద్ది, సగం మారుద్ది. తాను ఒకటి తలిచిన దైవం వేరొకటి తలైన అంటారు. మనం ఒకటి తలిస్తే దేవుడు ఇంకోటి, దేవుడి ప్రకారం, దేవుడు అనుకున్న ప్రకారం ఇంకోటి జరుగుద్ది. మనం అప్పుడు పుట్టింది మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్. తాను ఒకటి తలిచిన దైవం వేరొకటి తలైన, మనం తలుచుకున్న భిన్నంగా జరుగుతూ ఉంటాయి ఒక్కోసారి. మన చేతులు ఏం లేదు, అంత మిథ్య, పైన నడిపించేవాడు ఒకడు ఉన్నాడు అనుకొని మనం ఉత్తరం మాత్రం పోతాం. ఇది ఈ జాతకాలు నమ్ముకునే పేర్లు మార్చుకునే వాళ్ళు మార్చుకోండి. దేవుణ్ణి కూడా పూజించి పూజ చేయండి. జా పేరు మార్చుకుంటే జాతకం సగం మారుద్ది. అలాగే మిగిలిన సగం మీరు ప్రయత్నం ఏదైనా మీ ప్రయత్నం అనేది చేయాలి. దైవబలాన్ని కూడా పెంచుకోవాలి. అప్పుడే మీరు ఏదైనా ఉన్నా కూడా సునాయాసంగా ముందుకు వెళ్తారు. దైవబలంతో మీరు మరి మీ కార్యాలు సునాయాసంగా మరి సఫలీకృతం అవుతాయి. చూడండి మరి మీరు పేరు పెట్టేటప్పుడు ఆ పేరు ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు చరిత్రలో ఒకసారి తిరగేసుకొని మీరు పేర్లు పెట్టండి పిల్లలకి. మరి పేర్లు ఎలా పెట్టుకోవాలి ఏంటి మరి వీడియోలో మీకు సూచించాను. ఆ వీడియోలో మరి చేద్దాం ప్రత్యేకంగా. అలాగే అందరూ వినాయకుడి పర్వదినాన మట్టి గణపతిని ఆరాధించండి. మరి నీళ్ళల్లో కలి నీళ్లు కలుషితం కాకూడదు, నదులు చెరువులు మరి కలుషితం కాకుండా ఉండాలంటే అందరూ ఈ సిమెంట్ బొమ్మలు, రకరకాల రంగుల బొమ్మలు వచ్చేసే మార్కెట్లో మట్టి గణపతిని ఆరాధించండి. మరి సెలవు, మరొక వీడియోలో కలుద్దాం. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.